HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. ములుగు జిల్లా S P doctor Shabarish I P S, Eturu Nagaram A S P Shivam Upadhyaya I P S ఆదేశాల మేరకు, ఏటూరు నాగారం సీఐ అనుమల శ్రీనివాస సూచనల మేరకు పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టారు.
ప్రజా శ్రేయస్సు కోసం నిత్యం ప్రతిరోజు గ్రామాల వారీగా గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకొని ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గ్రామ సభలు ఏర్పాటు చేయడం ద్వారా సమస్యలు పరిష్కారం చేయడం కోసం పోలీస్ శాఖ సేవలను అందిస్తూ కృషి చేయడం జరుగుతుంది. రామన్నగూడెం గ్రామంలో సైడు కాలువలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తమ దృష్టికి తీసుకురావడంతో వెంటనే మండల ఎంపీడీఓ రాజ్యలక్ష్మి మేడంతో మాట్లాడి దగ్గరుండి సైడ్ కాలువలు శుభ్రం చేయించి సమస్య పరిష్కారం చేయడం జరిగిందన్నారు. వర్షాకాలం రావడంతో అరకట్ట కరకట్ట కొట్టుకుపోయి గోదావరి వరద నీరు గ్రామంలోకి చేరి గ్రామం నీట మునుగుతుంది. ప్రతి ఏడాది వర్షాకాలంలో తమకు గోదావరి ముప్పు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ సమస్యను విన్నవించారు. కరకట్ట వల్ల గోదావరి ముప్పు, గ్రామంలోని వరద నీరు చేరడం, గ్రామం నీట మునగడం సమస్య పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పోలీస్ శాఖ సమస్య పరిష్కారానికి కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వ కరకట్ట నిర్మాణానికి నిధులు కేటాయించి పనులు చేయడం జరుగుతుందని తెలిపారు. గ్రామ సభలు నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టిన ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్కి గ్రామీణ ప్రాంత ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో రామన్నగూడెం గ్రామ ప్రజలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పట్టాలో లేకపోతే ఇంట్లో పోయేదైనా బోరుకు చూసి వాళ్ళని కట్టేయమని అన్నా అట్లా కూడా లేదు.
ఉమ్. చెప్తా, నేను ఆఫీసులో దృష్టి తీసుకెళ్తా. ఎందుకంటే కరకట్ట కూడా కడుతున్నారమ్మా.
ఉమ్.
దానికి శాంక్షన్ అయ్యే డబ్బులు ఈ సంవత్సరం మీకు ఈసారి వర్షాలు బాగుంటాయి, జాగ్రత్త ఉండాలి మీరు.
అగో నా గుడిసె కూలిపోయింది సార్. అగో
అగో గోపి, ఏ?
నా గుడిసె కూలిపోయింది.
అమ్మా.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా అదే ప్రాబ్లం సార్.
ఆ మా వర్షాలకు బాగా కూలిపోయి ఇక్కడ ఉంటాను ఇతర పక్కన.
ఇప్పుడు ఈ ప- ఈ లైన్ మొత్తం అదే సార్. ఇక గోదావరి ముంచడం వల్ల పోయిన ఇండ్లు ఇవన్నీ ఇక్కడ నుంచి ఆడికి పోవుడు కట్టుకున్నాడు, పోవుడు కట్టుకున్నాడు,
ఆటనే అంటారు.
ఓకే అమ్మా.
ఇదే పరిస్థితి.